ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, వివాహమే చాలా సంవత్సరాలైంది, ఇంకా సంతానం కలగలేదు అని చెప్పేసి ఎక్కువ మంది బాధపడుతూ ఉంటారు. అలాంటప్పుడు మనం ఎంత మీరు డాక్టర్ని అప్రోచ్ అయినా, మీరు ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నా, ఇప్పుడు తెలియజేసేటువంటి చిన్న చిన్న పరిహారాలు కూడా ఆచరిస్తూ ఉంటే చాలా మంచిది. దానికల్లా మీరు చేయాల్సింది ఒక 9 రోజుల పాటు నవగ్రహాలకి 9 సార్లు ప్రదక్షిణాలు చేయండి. 9 సార్లు ప్రదక్షిణాలు చేసిన తర్వాత మీరు ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి కానీ, లేదా ఆ సమీపంలోనే కృష్ణుడి మందిరము అనేటువంటిది ఉంటే అక్కడ కానీ కృష్ణాష్టకము పఠించండి. వెంటనే నవగ్రహాలకి 9 సార్లు ప్రదక్షిణాలు చేయండి. అలాగే కృష్ణాష్టకము తప్పనిసరిగా పఠించండి. నవగ్రహాల పూజ అయిపోయిన తర్వాత, ప్రదక్షిణాలు అయిన తర్వాత కృష్ణాష్టకం చదవండి. ఈ విధంగా 9 రోజుల పాటు వరుసగా చేయండి నాన్న. అలా చేశారు అని అంటే తప్పనిసరిగా భగవదానుగ్రహం వల్ల కూడా చక్కని సంతానం కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది.